నూటికి నూరు శాతం వాస్తవాలు ఆధారాలతోని డాక్యుమెంట్లతోని ఈరోజు మీకు వివరించే ప్రయత్నం చేస్తున్నాం. ఏది రాజకీయ ఉపన్యాసం అంత కానే కాదు. ఏ ఒక్కటి కూడా అవాస్తవాలు చెప్పడమో, congress నాయకుల్లాగా రేవంత్ రెడ్డి లాగా బట్టగాల్చి మీదేసే ప్రయత్నమో మేము చేయలేదు. ఎందుకంటే kcr గారు మా అందరికీ నేర్పింది ఒకటే, ఎన్నో త్యాగాలతోని పోరాటాలతోని తెలంగాణ సాధించాం. మనకు రాజకీయాల కంటే కూడా రాష్ట్రం ముఖ్యం, రాష్ట్ర ప్రజల ప్రయోజనాలు ముఖ్యం. అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న రాష్ట్ర ప్రయోజనాల కోసమే పనిచేయాలనేదే kcr గారు ఎప్పుడు కూడా మాకు చెప్తూ ఉంటారు. అందువల్ల ఈరోజు కూడా ఒక బాధ్యతాయుతమైనటువంటి ప్రతిపక్షంగా ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద, కాళేశ్వరం అనేది definitely it is a life line to the state of Telangana. ఇది ఒక జీవధార. ఈరోజు ఈ కాళేశ్వరం మీద కేవలం రాజకీయాల కోసం congress పార్టీ దుష్ప్రచారం చేయడం కోసం, బురద జల్లడం కోసం, రాజకీయ లబ్ధి పొందడం కోసం ఈ ప్రాజెక్టును మరమ్మతు చేయకుండా తాత్సారం చేసే ప్రయత్నం చేస్తుంది. అంటే రాష్ట్ర ప్రయోజనాల కంటే రాజకీయ ప్రయోజనాల మీదనే congress పార్టీ ఎక్కువ దృష్టి పెడుతూ బురద జల్లే ప్రయత్నం చేస్తుంది. అందువల్ల ఈ ప్రజెంటేషన్లో చాలా వివరంగా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాం. అందరికీ సాఫ్ట్ కాపీసు, హార్డ్ కాపీస్ కూడా పంపిస్తున్నాం. రెండు, ఒకటేమో ఈ బ్రీఫ్ ప్రజెంటేషన్ ఒకటి పీపీటీ మీ అందరికీ షేర్ చేశాం. రెండవది కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద వాస్తవాలు, అంటే వక్రీకరణలు, వాస్తవాలు, వివరాలన్నీ కూడా మీకు అందిస్తూ ఉన్నాం. ఈ రెండు బుక్స్ కూడా మీ అందరికీ ఇచ్చాం, దయచేసి చదవండి. మీరు ప్రజెంటేషన్ అయిన తర్వాత ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా I will clarify. మీ అందరికీ ఒక నోట్బుక్, పెన్ కూడా ఇచ్చాం, నోట్ చేసుకోండి. లాస్ట్లో I will answer all your questions and doubts. Yeah please. నేను కూడా ఈరోజు రాజకీయ విమర్శలు చేయట్లేదు, ఓన్లీ వాస్తవాలు చెప్పే ప్రయత్నమే చేస్తున్నా. పొలిటికల్గా చాలా వేదికలు ఉన్నాయి, మాట్లాడతాం, కానీ today I will try to explain the brief facts on Kaleshwaram. ముందుగా అసలు కాళేశ్వరం అంటే ఏంటి? పదే పదే రేవంత్ రెడ్డి గారు కాళేశ్వరం కుప్పగూలిపోయింది అని ఒక స్టాండర్డ్ డైలాగ్ కొడుతూ వస్తూ ఉన్నాడు. వాస్తవానికి కాళేశ్వరం అంటే మూడు బ్యారేజీలు, పదిహేను రిజర్వాయర్లు, పంతొమ్మిది సబ్స్టేషన్లు, ఇరవై ఒక్క పంప్ హౌజ్లు, రెండు వందల మూడు కిలోమీటర్ల టనెళ్ళు, పదిహేను వందల ముప్పై ఒక్క కిలోమీటర్ల గ్రావిటీ కెనాలు, తొంభై ఎనిమిది కిలోమీటర్ల ప్రెషర్ మెయిను, నూట నలభై ఒక్క టీఎంసీల సామర్థ్యం కలిగిన రిజర్వాయర్లు, ఐదు వందల ముప్పై మీటర్ల ఎత్తుకు నీటిని ఎత్తిపోసేటువంటి వ్యవస్థ, రెండు వందల నలభై టీఎంసీల నీటి వినియోగం. ఇది మొత్తం కాళేశ్వరం యొక్క సమాహారం. ఈ మొత్తంలో ఆ మూడు బ్యారేజీల్లో ఒక బ్యారేజీలో రెండు పిల్లర్లు మాత్రమే కుంగాయి. అంటే మీకు పదిహేను రిజర్వాయర్లు ఇంటాక్ట్ ఉన్నాయి, పంతొమ్మిది సబ్స్టేషన్లు ఇంటాక్ట్ ఉన్నాయి, ఇరవై ఒక్క పంప్ హౌస్లు ఇంటాక్ట్ ఉన్నాయి, రెండు వందల మూడు కిలోమీటర్ల టనల్ ఇంటాక్ట్ ఉంది, పదిహేను వందల ముప్పై ఒక్క కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్ ఇంటాక్ట్ ఉంది, తొంభై ఎనిమిది కిలోమీటర్ల ప్రెషర్ మెయిన్ ఇంటాక్ట్ ఉంది, నూట నలభై ఒక్క టీఎంసీల రిజర్వాయర్లు ఇంటాక్ట్ ఉన్నాయి, ఈ లిఫ్ట్ సిస్టమ్ ఇంటాక్ట్ ఉన్నది. ఆ మూడు బ్యారేజీల్లో ఒక బ్యారేజ్ మేడిగడ్డ, దాంట్లో ఎనభై ఐదు పియర్స్ ఉన్నాయి. రెండవ బ్యారేజ్ సుందిల్ల, అందులో డెబ్బై నాలుగు పియర్స్ ఉంటాయి. మూడో బ్యారేజ్ అన్నారం, అందులో అరవై నాలుగు పియర్స్ ఉన్నాయి. సో అన్నారంలో ఉన్న అరవై నాలుగు పియర్స్ బ్యారేజ్ ఇంటాక్ట్, సుందిళ్లలో ఉన్న డెబ్బై నాలుగు పియర్స్ బ్యారేజ్ ఇంటాక్ట్, మేడిగడ్డ బ్యారేజీలో ఎనభై ఐదు పియర్స్లో రెండు పియర్స్ మాత్రమే కుంగినాయి. అంటే కాళేశ్వరంలో ఉండే ఇన్ని కాంపోనెంట్లలో ఒక బ్యారేజ్ మేడిగడ్డ, ఆ మేడిగడ్డలో ఎనభై ఐదు పియర్స్లో రెండు పియర్స్ మాత్రమే కుంగినాయి. దానికి మొత్తం కాళేశ్వరమే కుప్పగూలింది అనేటువంటి ఒక దుష్ప్రచారాన్ని చేసేటువంటి ప్రయత్నం గత కొంతకాలంగా congress ప్రభుత్వం చేస్తుంది. అంటే ఈ వందల కాంపోనెంట్స్ అన్నీ కూడా ఇంటాక్ట్ ఉన్నాయి, అన్ని పియర్స్ మిగతా బ్యారేజీల్లో ఇంటాక్ట్ ఉన్నాయి. అండ్ కాళేశ్వరంలో బ్లాక్ వైజ్ కట్టాం మనం. జనరల్గా ఏదైనా ఒక బ్రిడ్జ్ కానీ ఏదైనా ఉంటే ఒక పియర్ పోతే మొత్తం బ్రిడ్జ్ పోవాల్సి వస్తుంది. కానీ ఇలా మేడిగడ్డలో there are seven blocks. So ఒక్కొక్క బ్లాక్లో కొన్ని పియర్స్ ఉంటాయి, ఓవరాల్గా ఎయిటీ ఫైవ్ పియర్స్ ఉన్నాయి. ఏదైనా రిస్టోరేజ్ చేయాలంటే ఒక బ్లాక్ను రిస్టోర్ చేస్తే మొత్తం బ్యారేజ్ ఇంటాక్ట్ ఉంటుంది. ఈ విషయం నేను చెప్పడం లేదు, ఎన్డిఎస్ఏ రిపోర్ట్లో కూడా చెప్పారు. అది కూడా నేను ముందు మీకు చూపించేస్తాను. సో నెక్స్ట్, అయితే ఈ మధ్యకాలంలో మీరు చూస్తే ఇది మొత్తం కాళేశ్వరం యొక్క సమగ్ర స్వరూపం. ఏం బాబు ఇది రావట్లేదు, ఇది వస్తుందా బాబు? సో మీరు గమనిస్తే లే బ్యాక్ బ్యాక్ పైన వస్తుంది కానీ దీని మీద రావట్లేదు, పర్లేదు నేను I explain here.
మీరు గమనిస్తే ఇందులో యాక్చువల్గా తమ్మిడిహట్టి ఆ పైన, this is Tummidihatti. ఈ తమ్మిడిహట్టి దగ్గర నీళ్లు లేకపోతే మనం తమ్మిడిహట్టి ఈ సోర్స్ నుంచి ఇక్కడ ఎల్లంపల్లికి నీళ్లు తెచ్చుకునే ప్రొవిజన్ ఉండేది. తమ్మిడిహట్టి నుంచి ఎల్లంపల్లికి నీళ్లు అవకాశం లేదు కనుక, నీళ్లు తక్కువ ఉన్నాయి కనుక తమ్మిడిహట్టి నుంచి మనము మేడిగడ్డకు రావడం జరిగింది. This is Medigadda, this is Annaram, then this is Sundilla. Sundilla నుంచి మనం ఎల్లంపల్లికి తెచ్చుకుంటాం. మారింది ఓన్లీ ఒకటే సిస్టమ్. తమ్మిడిహట్టి నుంచి ఎల్లంపల్లికి నీళ్ళు వచ్చే బదులు మేడిగడ్డ నుంచి ఎల్లంపల్లికి నీళ్లు తెచ్చాం. మారింది ఒకటే. ఇది మిగతాదంతా కూడా ఆల్రెడీ ఇంటాక్ట్ ఉన్నటువంటి సిస్టమే. ఇది కూడా ఎందుకు మార్చాము అనేది నేను ముందు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే దానికంటే ముందు నేను చెప్పాల్సింది ఏంటంటే, కాళేశ్వరం యొక్క గొప్పతనం ఏంటంటే, కాళేశ్వరంకు there are three sources. ప్రతిసారి మేడిగడ్డ నుంచే మనము నీళ్లు తీసుకురావాల్సిన అవసరం లేదు. పైన ఎస్ఆర్ఎస్పిలో బ్రహ్మాండమైనటువంటి వరద వస్తే, ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టుకు నీళ్ళు వస్తే ఎస్ఆర్ఎస్పి నుంచి మిడ్ మానేరుకు డైరెక్ట్గా నీళ్లు తెచ్చుకుంటాం. మిడ్ మానేరుకు ఎస్ఆర్ఎస్పి నుంచే నీళ్ళు వస్తాయి. ఎస్ఆర్ఎస్పి నుంచి రెండు రకాలుగా నీళ్ళు వస్తాయి మిడ్ మానేరుకు. ఒకటి వరద కాలువ ఉంది, రెండోది నార్మల్ ఎస్ఆర్ఎస్పి కెనాల్ ఉంది. సో గోదావరిలో మంచి వర్షాలు పడి ఎస్ఆర్ఎస్పి నిండితే గ్రావిటీ ద్వారా ఎస్ఆర్ఎస్పి నుంచి మనం మిడ్ మానేరుకు నీళ్లు తెచ్చుకోవడం జరుగుతుంది. సో మిడ్ మానేరుకు నీళ్ళు వచ్చినప్పుడు ఏమైందంటే, we will operate motors only from Mid Manair. మన పంపింగ్ స్టేషన్స్ మిడ్ మానేర్ నుంచి వాడి అన్నపూర్ణ రిజర్వాయరు, రంగనాయక సాగర్ రిజర్వాయరు, తర్వాత మిడ్మా మన మల్లన్న సాగర్, తర్వాత కింద కొండపోచమ్మ సాగర్, ఇవన్నీ కూడా మనం ఆపరేట్ చేస్తాం. ఇది మల్లన్న సాగర్, ఇది రంగనాయక సాగర్, ఇది Annapurna, then this is Mid Manair. Ego SRSP నుంచి రెండు సిస్టమ్స్ ఉన్నాయి. ఇది వరద కాలువ ద్వారా నీళ్ళు వస్తాయి, రెండు ఎస్ఆర్ఎస్పి కెనాల్ ద్వారా కూడా నీళ్ళు వస్తాయి. సో మనకు ఎప్పుడన్నా గోదావరిలో మంచి వరద వచ్చినప్పుడు, మంచి వర్షాలు వచ్చినప్పుడు మనము